స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ నువ్వుంటే నా జతగా. ఈ సీరియల్ స్టార్ట్ అయిన అతి కొద్ది రోజుల్లోనే ఎంతో మంది ప్రేక్షకాదరణ దక్కించుకొని మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో పాటు మంచి టీఆర్పీ రేటింగ్తో కూడా దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో మహర్షి రాఘవ్ గారికి ముగ్గురు కొడుకులు. అందులో రెండవ కొడుకుగా నటిస్తున్నాడు నటుడు కృష్ణారెడ్డి. కృష్ణారెడ్డి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చాడు నటుడు కృష్ణారెడ్డి. మొట్టమొదటిగా ఆయన మా అత్త బంగారం, ముత్యమంతా ముద్దు వంటి సీరియల్స్తో మంచి ఆదరణ పొందాడు. ఇక ఆయన నటించిన ముద్దమందారం సీరియల్ అయితే ఆయనకి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇక ఆ తర్వాత కొత్తగా రెక్కలొచ్చిన ఏవండో శ్రీమతి గారు, బంగారు పంజరం, కృష్ణ ముకుంద మురారి వంటి సీరియల్స్లో నటించి ఎంతో మందిని ఆకట్టుకున్నాడు. ఇక ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయన కరీంనగర్లో పుట్టి పెరిగారు. ఇక ఆయనకి ఒక అన్నయ్య ఉన్నారు. ఇక అంతేకాకుండా ఆయనకి స్వాతి అనే అమ్మాయితో రీసెంట్గానే ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఇక వీరి పెళ్లి త్వరలో జరగబోతుంది. అయితే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న కృష్ణారెడ్డి ఆ తర్వాత యాక్టింగ్ కోచింగ్లో జాయిన్ అయ్యి నటనా శిక్షణను పొందాడు. ఇక సీరియల్తో పాటు మరో పక్క చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్లో అలాగే ఫిలిమ్స్లో కూడా నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నాడు. ఇక కృష్ణారెడ్డి ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన మంచి మంచి విషయాలను, అప్డేట్స్ను ఆయన అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ప్రస్తుతం కృష్ణారెడ్డి కొన్ని సీరియల్స్తో పాటు నువ్వుంటే నా జతగా సీరియల్లో కూడా నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నాడు. ఇక ఈ సీరియల్లో శ్రీలింగం పాత్రలో మంచి నటనను కనబరుస్తున్నాడు. మరి నటుడు కృష్ణారెడ్డి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.